నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఇబ్బందులు పడుతూ ఉన్న ఒక భారతీయ మహిళను కువైట్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆదుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ గ్రామానికి చెందిన మహిళ షేక్ రజియా రెండేళ్ల క్రితం కువైట్ దేశానికి ఆఫీసు ద్వారా కువైట్ ఇంట్లో పనిచేసేందుకు వచ్చింది. దాదాపు ఇరవై నెలలు పనిచేసింది. అనారోగ్య కారణాల వల్ల తన సొంత స్వగ్రామానికి ఇండియాకు వెళ్ళి మెరుగైన వైద్య చికిత్స చేయించుకోవాలని పలుమార్లు కువైట్ యజమానికి చెప్పిందనమాట. ఎంత చెప్పినా కానీ లాభం లేకుండా పోయింది. ఆఫీస్ వాళ్ళకి చెబితే వారు ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి అప్పగించారు. రోజు రోజుకు ఆరోగ్యం క్షీణిస్తూ ఉండడం, మల విసర్జన సమయంలో రక్తస్రావం జరుగుతూ ఉంది. ఈ విషయం కువైట్ యజమానురాలికి ఎన్నిసార్లు చెప్పినా సరే కానీ నీకు డబ్బు కట్టి తీసుకొని వచ్చాం, డబ్బులు కట్టి వెళ్ళు అని చెప్పేవారు. ఆఫీస్ వాళ్ళకు ఫోన్ చేస్తే సమాధానం చెప్పలేదు. చివరకు కువైట్ దేశంలో నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. ఇబ్బంది పడుతూ ఉన్న తరుణంలో టిక్ టాక్లో కువైట్ డ్రైవర్స్ అసోసియేషన్ మహబూబ్ బాషా గారికి సమస్య చెప్పడం జరిగింది. కువైట్ డ్రైవర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా ఉన్న ఎండి రఫీ గారు సమస్యను భారత రాయబార కార్యాలయం వద్దకు పంపించి అధికారుల చేత తన యొక్క కువైట్ యజమానితో మాట్లాడించి మహిళకు రావాల్సిన రెండు నెలల జీతం, భారతదేశం వెళ్ళడానికి పాస్పోర్ట్ ఇప్పించి కువైట్ డ్రైవర్స్ అసోసియేషన్ గ్రూప్ నుంచి విమాన టికెట్ డైరెక్ట్ హైదరాబాద్కి కొంతమేర ఆర్థిక సహాయం చేయడం జరిగింది. సహకరించిన ప్రతి ఒక్కరికి ఆమె పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నామని చెప్పి Kuwait drivers association group Kuwait వారు తెలిపారనమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్ డ్రైవర్స్ అసోసియేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక భారతీయ మహిళ కష్టాల్లో ఉందని తెలుసుకొని, ఆమె యొక్క కష్టాన్ని తెలుసుకొని ఆ సమస్యను ఇండియన్ ఎంబసీ దృష్టికి తీసుకువెళ్ళి ఇండియన్ ఎంబసీ అధికారులతో కువైట్ యజమానికి మాట్లాడించి ఆమెను క్షేమంగా అయితే ఇండియాకు పంపించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.